ఈరోజు మన వీడియోలో పచ్చిమిరపకాయలతో బంగాళదుంప ఫ్రై ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. హీట్ అయ్యేలోపు పచ్చిమిర్చి, జీలకర్ర రఫ్గా మిక్సీ చేసుకోవాలి. చూడండి, ఇలా చేసుకుంటే సరిపోతుంది. మనం ఈ రెసిపీలో ఎక్కువ గ్రీన్ ఐటమ్స్ వాడుతున్నాము. హీట్ అయిన ఆయిల్లో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు శనగపప్పు, పచ్చి శనగపప్పు వేసి వేయించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. రెడ్ అసలు యూజ్ చేద్దాం అనుకోలేదు, కానీ ఫ్రై కాబట్టి ఎండుమిర్చి వేశాను. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఉల్లిపాయలు చక్కగా వేగడానికి కొంచెం పసుపు, సాల్టు ఎప్పుడూ వేస్తాను కదా, అలాగే ఇప్పుడు కూడా వేసేసుకోవాలి. నాకు బాగా అలవాటండి ఉల్లిపాయలు వేగడానికి పసుపు, సాల్టు వేసేయడం. ఇలా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి, వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఇప్పుడు చక్కగా వేగిపోయింది కదా, మనం రఫ్గా మిక్సీ చేసుకున్న జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ మధ్య కొంచెం బిజీగా ఉండి వీడియోలు తగ్గించేసాను. ఇక్కడ నుంచి రెగ్యులర్గా పోస్ట్ చేస్తాను. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప పీసెస్ని కూడా వేసుకుని బాగా కలిపేసుకుందాం. పొటాటోస్ నుంచి వాటర్ బయటికి వెళ్ళిపోయే వరకు ఫ్లేమ్ని హైలోనే ఉంచాలి. లేదంటే సిమ్లో పెట్టి మూత పెడితే ఆ వాటర్ అంతా ఉండిపోయి మనకి ముక్క చితికిపోతుంది. ఇప్పుడు కొత్తిమీర తీసుకొని దాన్ని కూడా రఫ్గా మిక్సీలో పేస్ట్లా కాదు, రఫ్గా మిక్సీ చేసుకోవాలి. పొటాటోస్ నుంచి వాటర్ అంతా ఆవిరైపోయిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు రఫ్గా పేస్ట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ సరిపడా వేసుకొని బాగా కలిపేసుకుందాం. పొటాటోస్ వేయగానే సిమ్లో పెట్టి మూత పెట్టేసుకుంటే మనకి తొందరగా మెత్తపడిపోతుంది. అలా కాకుండా కొంతసేపు హైలో వేయించుకోవాలి. అప్పుడే సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. అప్పుడే మనకి ముక్క అనేది చక్కగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అన్నీ గ్రీన్ కలర్లో పదార్థాలే మనం యూజ్ చేసి పొటాటో ఫ్రై చేసేసుకున్నాం. ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. స్టవ్ ఆపేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం.